V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అంటాడు. అంతే కథం.
హ్మ్.
సింపుల్గా చెప్తాడు, రెస్పెక్ట్ఫుల్గా చెప్తాడు.
రెస్పెక్ట్. హ్మ్. అవును.
ఎందుకంటే రేపు మళ్ళీ రావాలి, నువ్వు మాట్లాడే మాటకు రేపు రాకపోవచ్చు, నువ్వు కాకపోతే వెయ్యి షాపులు ఉంటాయి అక్కడ.
హ్మ్. అవును. అంతే.
కాబట్టి వాళ్ళకి వాల్యూస్ తెలుసు. ఎప్పుడైతే కస్టమర్ వాల్యూ తెలుసుకుంటాడో లక్ష్మీదేవి వాడి దగ్గరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా అనమాట.
ఓకే.
ఒక జాబ్ హోల్డర్ ఆ యొక్క ఏదైతే ఉంటుందో ఆ సంస్థ వాల్యూ తెలుసుకోవాలి.
హ్మ్.
ఒక జాబ్ హోల్డర్ ఒక ఆ సంస్థ పెట్టినవాడు ఆ కింద పనిచేసే వాళ్ళ వాల్యూ తెలుసుకోవాలి.
హ్మ్.
అదే లక్ష్మి.
హ్మ్. అవును.
అర్థమైందమ్మా? బయట ఎక్కడో లక్ష్మి కదా. ఇప్పుడు చాలామంది అంటుంటారు యుఎస్ కంట్రీస్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా ఏ లక్ష్మి అష్టోత్తరం చదవరు, వాళ్ళకి ఎందుకు ఉంది ఇంత లక్ష్మి అంటే, ఒకటి ఎవరైతే ఈ జన్మలో చేసింది కాదు పూర్వజన్మల్లో చేసినప్పుడు పుణ్యం ఒక రూపంలో వస్తే విష్ణువుని అనుసరిస్తారో అదే లక్ష్మి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? స్పాంటేనియస్నెస్, ప్రజెంట్ ఏమిటి అనే దాని మీద ఎప్పుడైతే ఉంటాడో వాడికి లక్ష్మీదేవి ఆటోమేటిక్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే విష్ణువు అంటే ఏమిటి?
హ్మ్.
స్థితికారకుడు.
ఓకే.
స్థితికారకుడు, వాక్కారకుడు.
హ్మ్.
నోరు బట్టి మనకి అన్నీ వస్తూ ఉంటాయి, మనం మాట్లాడే మాటను బట్టి.
అవునండి.
కాబట్టి ఏంటంటే వాక్ సంబంధంగా మీకు లక్ష్మి ఉంటుంది.
హ్మ్.
నేను చాలామంది చెప్తుంటాను, ఏమంటే మీరు అబద్ధాలు ఆడడం పూర్తిగా మానేసేయండి, మీకు లక్ష్మీదేవి రాపోతుందని అడగానంట.
హ్మ్.
ఎందుకంటే మీరు మాట్లాడగా మీరు నిజమే మాట్లాడుతున్నారు అనుకోండి, ఏమైపోయినా కానీ మీకు ఒక రోజుకి వాక్శుద్ధి వచ్చేస్తుంది.
హ్మ్.
వాక్శుద్ధి వచ్చేస్తే మీరు అన్నది జరిగిపోతుంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరైనా అడిగారు ఏంటి నీకు మనీ ఎలా వస్తా అంటే అదే వస్తాయి ఆటోమేటిక్గా వస్తాయి అన్నాడు అనుకోండి, వచ్చేస్తాయి అంతే.
హ్మ్.
ఇంకా అంటే ఏమిటి, వాక్శుద్ధి వచ్చినటువంటి వ్యక్తికి ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
ఆ! హ్మ్.
అది
అయితే ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపార సంస్థల నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు కూడా ప్రతి ఒక్కరూ లక్ష్మీ అమ్మవారి పూజ చేస్తుంటారు.
అవును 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 అవును
ఇంట్లో చేస్తుంటారు. అసలు ఎవరెవరు ఏ రకంగా ఈ పూజను చేసుకోవాలంటే వ్యాపార సంస్థల్లో చేసేవాళ్ళు ఏ రకంగా, ఇంట్లో చేసేవాళ్ళు ఏ రకంగా, ఆహ్, లక్ష్మీ అమ్మవారి పూజ నైట్ టైంలో చెయ్యాలి అని చెప్పి విన్నాము.
అవునమ్మా, సాయంత్రం తర్వాతే చేస్తారు.
ఆహ్, ఏ టైంలో చేస్తే బావుంటుంది? అసలు విధానం ఏ రకంగా ఉండాలి?
అంటే ఒకటేనమ్మా, సింపుల్ ఏం లేదు. వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు విగ్రహం పెట్టుకుంటారా, లేకపోతే చిన్న శ్రీయంత్రంతో చేసుకుంటారా, పటం పెట్టుకుంటారా, వాళ్ళ స్తోమత ఏది, పటము విగ్రహము ఏదైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఇక అలంకరణ అనేటువంటిది కూడా వాళ్ళ స్తోమత, వాళ్ళకుండే ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనసు నువ్వు అక్కడ పెడుతున్నావా లేదా.
హ్మ్. హ్మ్.
ఒకటి మనం విగ్రహం పెట్టినా, శ్రీయంత్రం పెట్టినా, ఒక ఒక పటం పెట్టినా మీరు ప్రారంభించారు, గణపతి పూజ ప్రారంభించారు, శుక్లాంబరధరం విష్ణు అన్నంగానే గణపతి అక్కడ ఉన్నాడు, మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉన్నాడు.
హ్మ్.
ఇంకా ఏదో అంటున్నాను లేని ఫోటో ఉంది, ఉన్నాడో లేదో అనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నాడు.
హ్మ్. ఫలితం లేదు. హ్మ్.
లక్ష్మీ అష్టోత్తరం మీరు విష్ణు సహస్రనామాలు ప్రారంభించారు, విష్ణు అక్కడికి వచ్చేసాడు లక్ష్మీ సహితంగా.
హ్మ్.
లక్ష్మీ అష్టోత్తరం చేస్తున్నారు, ఖచ్చితంగా విష్ణువు లక్ష్మీ ఇద్దరు అనుకుంటారు, ఆహా లక్ష్మీ ఇప్పుడు ఇంతవరకు నాకు చేశారు, ఇప్పుడు నీకు చేస్తాను మాట్లాడుకుంటారమ్మా, మీరు ఏమనుకుంటున్నారేమో.
హ్మ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ యొక్క దేవతా సంబంధించినటువంటి పూజలు అందుకుంటుంది అక్కడ.
ఆ!
ఆ స్పృహతో చేయమంటా నేను. ఆ స్పృహతో మీరు చేశారా మీకు ఎంత నమ్మకం పెరిగిపోతుందంటే మీరు ఆ స్పృహతో చేసినప్పుడు నేను ఏదంటే అది జరుగుతుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు ఆ స్పృహతో చేశారు.
అవును.
అలా కాకుండా ఏమో పెట్టారు, ఇక్కడ ఫోటో పెట్టారు, ఉందో లేదో, మనం ఏదో పిచ్చోళ్ళగా ఫోటో చేస్తున్నాం అని అనుకుంటే కాదు అంటా నేను.
<giggles> మొక్కుబడికి. హ్మ్.
అది అలా చేయండి. అయితే ఇక్కడ
హ్మ్.
ఒకటి శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటంటే, ఎప్పుడైనా మీరు లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత గోమయం అక్కడ ఉండాలి.
హ్మ్.
గోమయము లేకుండా లక్ష్మీదేవి పూజ పరిపూర్ణం అవ్వదు.
హ్మ్.
ఎలా అయితే సంకల్పం లేకుండా మీకు పూజ ఎలా పరిపూర్ణం అవ్వదో, గంధముతో పూజ చేస్తే కానీ మీకు పుణ్యం అనేటువంటిది రాదని చెప్తుంది శాస్త్రం.
ఆహా!
గంధము పూజ, అదేవిధంగా మనం సాంబ్రాణి వేయడము, ఇవన్నీ ఏమిటంటే ఉపచారాలు.
హ్మ్.
మీకు ఇవేమీ లేవు, మీ దగ్గర ఏమీ లేదనుకుంటే అక్షింతలతోనే అన్నీ చెప్పారు శాస్త్రాల్లో. కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంత పెద్దగా అలంకరణ చేస్తున్నారా, ఏమి చేస్తున్నారా, ఎన్ని స్తోత్రాలు చదువుతున్నారా కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఓ లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పోయారు, కానీ మనసు ఇక్కడ లేదు, పని ఫలితం ఉండదు.
ఫలితం లేదు.
కానీ మనస్ఫూర్తిగా ఓం నమో నారాయణాయ, ఓం లక్ష్మీదేవి అయి నమః అని అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కనిపిస్తుంది అమ్మ, అమ్మవారు మీకు కనిపిస్తుంది ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. స్వప్న రూపంలో కనిపించవచ్చు, ముత్తైదువుల రూపంలో లక్ష్మీ కళతో ఉండేటువంటి ఒక అమ్మాయి రూపంలో రావచ్చు మీ ఇంటికి.
హ్మ్. హ్మ్.
లేదా మీకు కొంతమందికి అయితే నేను కనబడ్డది నేను చూ అంటే వాళ్ళ అనుభవాలు నేను విన్నాను.
హ్మ్.
అలాగా అంటే కళ్ళు మూసుకొని అలా చేస్తుంటే అలా రూపంలో ఇలా వచ్చేసి ఆశీర్వదించి మళ్ళీ కళ్ళు తెరిసిరిపోయిన ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళ భక్తికి మెచ్చి అమ్మవారు వస్తుంది.
ఆహా! హ్మ్.
అంటే ఇప్పుడు మనము ఎలా అయితే అమ్మవారిని చూడాలనేటువంటి భావన మనకు ఎలా ఉంటుందో, తనకు కూడా మనకు కనబడాలని ఉంటుంది.
హ్మ్.
విష్ణువుకి అమ్మవారికి ఏ ఆరాధన చేసే వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు.
మొత్తానికి ఎంతసేపు చేశాము, ఎలా చేశాము, ఆడంబరంగా చేశామా, ఎలా చేశాము అనేది ముఖ్యం కాదు. భక్తితో చెయ్యాలి.
ముఖ్యం కాదు, భక్తి భక్తితో చేయాలి, కృతజ్ఞతా భావంతో చేయాలి.
హ్మ్.
ఒక మంచి బాగా మంచి ఫ్రెండ్ వస్తే మనం ఎలా ఫీల్ అవుతాం, తల్లిదండ్రులు వస్తే పిల్లలు ఎలా ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎక్కడో యూఎస్లో ఉన్నారు, తల్లిదండ్రులు వెళ్ళారు, అమ్మా నువ్వు వచ్చేసావా అని ఎంత ప్రేమ.
హ్మ్. అవును. హ్మ్.
ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళి వస్తే తల్లి ఎట్లా ఫీల్ అవుతుంది, ఆ ఫీల్, ఆ బాండింగ్ ఉండాలంటారని అట్లా చేయాలి.
అవును. హ్మ్. అయితే దీపావళి అంటేనే దీపాలు.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును
టపాకాయలు, దీపాలు ఇది. అయితే రాను రాను దీపాలు గూడా నీళ్ళతో దీపాలని చెప్పి, విద్యుత్ దీపాలు వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
అవును అవును.
ఆహ్, దీని గురించి మీరేం చెప్తారు?
శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి అంటే, నువ్వుల నూనెతో నాలుగు ఒత్తులు వేసి వెలిగించాలి. మామూలుగా మనం దీపం ముందు మూడు ఒత్తులు వేసి వెలిగిస్తాం.
నాలుగు.
ఇది మనం దీప నిత్య దీపారాధనలో భగవంతుడి ముందు మూడు మూడు ఒత్తులు వేసి వెలిగిస్తాం.
హ్మ్. ఆ!
మూడు ఒత్తులు వేసి వెలిగించడం కాకుండా దీపావళి రోజు బయట వెలిగించేటువంటివి నాలుగు ఒత్తులు వేసి వెలిగించాలని చెప్తుంది నువ్వుల నూనెతో.
హ్మ్. ఎందుకని నాలుగు వత్తులండి?
ఎందుకు నాలుగు ఒత్తులు అంటే వీళ్ళ యొక్క పాపకర్మలు ఆ దీపాల ద్వారానే పోతాయి.
ఓకే. <chuckles> ఆ!
బ్రహ్మ విష్ణు రుద్రులతో పాటు మీరు చేసుకునేటువంటి కర్మ ఇంకొక ఒత్తి వేయడం ద్వారా పోతుంది, పూర్వజన్మ పాపకర్మలు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మీరు ఆదిశంకరాచార్యుల వారి యొక్క వృత్తాంతం కూడా మీరు మీరు విన్నట్లయితే అందులో కూడా తను
హ్మ్. హ్మ్.
భిక్షాటం చేసుకుంటూ వెళ్తాడు ఒక ఇంటికి.
హ్మ్.
వెళ్ళినప్పుడు పది రోజుల నుంచి అన్నం ఉండదు ఆవిడికి, కానీ ఉసిరికాయ తీసుకొచ్చి ఇస్తుంది.
హ్మ్. ఆ!
ఇచ్చి అంటుంది, స్వామి మా ఇంట్లో ఏమీ లేవు, పది రోజుల నుంచి నేనేం తినలేదు, మా ఆయనేమో బయటికి వెళ్ళాడు, మా వారు, ఉన్న ఒక్క ఉసిరికాయ నీకు ఇస్తున్నాను అన్నప్పుడు అతనికి బాధేస్తుంది.
హ్మ్.
అయ్యో ఇంత ధర్మం పాటిస్తుందా ఆవిడ, ఆ ఒక్క ఉసిరికాయ ఆవిడ తినొచ్చుగా, నాకెందుకు ఇచ్చింది అంటే ఎంత ధర్మం పాటిస్తుందని అనుకొని లక్ష్మీదేవిని పిలుస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
కనకధార స్తోత్రం పఠనం అప్పుడే జరుగుతుంది.
హ్మ్.
పిలిచినప్పుడు లక్ష్మీదేవి మొట్టమొదటి రాగానే,
హ్మ్.
అమ్మా నువ్వు ఈవిడికి నీ యొక్క కటాక్షం ప్రసాదించు అంటే, శంకరా నువ్వు అడిగేవు బాగానే ఉంది కానీ ఇక్కడ పుణ్యం లేదంటుంది ఆవిడ.
హ్మ్.
పుణ్యం లేదు, పుణ్యం లేకపోతే నేను ఇవ్వలేనంటుంది.
ఆ!
అన్నప్పుడు తల్లి పుణ్యం లేకపోయినా ధర్మం పాటించిందిగా కాబట్టి నువ్వు ఇవ్వంటుంది.
ఆ!
అంటే ఏమిటి, మనకు లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే పుణ్యమైనా ఉండాలి, ధర్మమైనా పాటించాలి.
ధర్మమైనా ఉండాలి.
ధర్మం అంటే ఏమిటి, నువ్వు పూజ చేసే పూజాది విధానంలో ధర్మం పాటించు, నీ నీ నిత్య జీవితంలో ధర్మం పాటించు, ఖచ్చితంగా సెట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మరుసటి రోజు ఆహ్, బలిపాడ్యమి అని అంటుంటారు.
అవును,
దీని ప్రత్యేకత ఏంటి? ఇది మనం ఉపయోగించుకోవాల్సిన రోజేనా? ఆ రోజు మనం ఏం చేయాల్సుంటుంది?
ఒకటేనమ్మా, బలిపాడ్యమి అనేటువంటిది ఏంటంటే పర్టికులర్గా ఆ రోజు కూడా ఈ ఐదు రోజుల్లో వచ్చేటువంటి ప్రక్రియలో వన్ ఆఫ్ the డేగా చెప్తూ ఉంటారు సర్వసాధారణంగా.
హ్మ్. హ్మ్.
అయితే ఆ రోజు కొంతమంది శక్తి దేవతలను ఆరాధిస్తారు.
హ్మ్.
శక్తి దేవతలకి అన్నాన్నే బలిగా ప్రసాదం చేస్తూ ఉంటారు కొంతమంది.
ఆహా!
శక్తి దేవత ఆరాధన ఎక్కువగా నేను చూసినటువంటిది ఏంటంటే నార్థన్ సైడ్ ఏంటంటే వాళ్ళు కొంచెం శక్తి దేవత ఆరాధన చేయడము ఎక్కువగా చేస్తారు.
హ్మ్. ఓకే.
రాత్రిపూట సేమ్ ఇట్లాగే అమ్మవారి ఆరాధన చేయడము, అదేవిధంగా కొంతమంది జంతువులకి కొంత వేయడం ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే పశుపక్షాదులకు కూడా వేయడం చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతం బట్టి కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది
హ్మ్. అంటే ఈరోజు ప్రత్యేకించి ఇంకా మనం చేసే ఏం లేవు.
ఇంకా అంటే పెద్దగా ఏమి దాన్ని ఇది తీసుకోరు.
ఓకే.
అది
ఓకే. అయితే మరుసటి రోజు మీరు ఇందాకనే చెప్పారు భగిని హస్త భోజనము అని చెప్పి.
అవునమ్మా, అవునమ్మా, అవును.
అంటే ఆ ప్రత్యేకతతో పాటు ఇంకేదైనా ఉందా? దాని గురించి?
ఒకటే, ఇప్పుడు ఎందుకు భగినీ హస్త భోజనం చేస్తే అపమృత్యు దోషాలు పోవాలి అనేది మనం శాస్త్రరీత్యా పరిశీలన కనుక చేస్తే మనకి జ్యోతిష శాస్త్రంలో మూడవ భావాన్ని సహోదర స్థానంగా చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహోదరి లేదా సహోదరుడు మూడవ స్థానం.
ఓకే.
ఈ మూడవ స్థానం ఏదైతే ఉందో దీన్నే జ్యోతిష్ శాస్త్రంలో పౌరుష పరాక్రమాలు దారిద్ర్య స్థానం కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దారిద్ర్యం కూడా మూడులోనే ఉంటుంది.
ఆ!
మనకి ఎవరికైనా సరే మూడో స్థానం పాడి ఆ దశలు నడుస్తున్నాయనుకోండి, వాడు దరిద్రం అనుభవిస్తూనే ఉంటాడు.
హ్మ్.
అంటాడు, ఏమిటి సార్ ఏది ముట్టుకున్నా మసి అయిపోతుంది అంటాడు.
హ్మ్.
ఏది ముట్టుకున్నా మసి అండి, ఎక్కడికి వెళ్ళినా నన్ను అవమానిస్తున్నారు, ఏం చేసినా నేను అవమానాలు పొందుతున్నాను, ఏది కలిసి రావట్లేదు ఏంటి సార్ అంటాడు.
హ్మ్.
అంటే వాడికి మూడో స్థాన ఫలితాలు వస్తున్నాయి.
ఆహాహా!
నీకు దారిద్ర్యం తొలగాలంటే భగినీ హస్త భోజనం చేస్తే నీకు దారిద్ర్యం తొలగుతుందని చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే సహోదరి ఆవిడ, నువ్వు వెళ్ళావు చక్కగా, ఆవిడ నీకు ప్రేమగా నీకు వడ్డించింది పెట్టింది, నువ్వు ఏదైనా ఒక కానుకేదో ఇచ్చావు, అప్పుడు ఏమిటి అంటే ఇద్దరి మధ్యన బాండింగ్ ఎప్పుడైతే పెరిగిందో, అందుకే చూడండి మనకి శాస్త్రాల్లో ఆడపిల్ల ఏడవకూడదు అంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఆడపిల్లకు సంబంధించినటువంటి ఆస్తి ఏదైనా ఉంటే మనం తీసుకోకూడదు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలా పెద్ద దోషం.
హ్మ్.
చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదు అంటూ ఉంటారు.
హ్మ్.
అంటే నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది చెల్లెలింటికి వెళ్ళకూడదట.
ఆ!
ఎందుకు అంటే ఇంకా నీకు అంటే నువ్వు చూసుకోవాలి కానీ ఎప్పుడు సిస్టర్ని వాళ్ళ మీద నువ్వు ఆధారపడకూడదని అర్థం
హ్మ్. అంటే అదొక అన్న విషయంలోనే వర్తిస్తుందా? అక్కల విషయంలో గూడా వర్తిస్తుందా?
అన్న విషయంలోనే. అక్కల విషయంలో అంటే స్త్రీమూర్తికి అయితే అది వర్తించదు, ముఖ్యంగా పురుషుల విషయంలోనే వర్తిస్తుంది అది.
హ్మ్. ఓకే.
అట్లాగే మరొకటి ఏంటంటే మళ్ళీ పోనీ వాళ్ళకి ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు కావాలంటే వీళ్ళకి హెల్ప్ చేసుకోవచ్చు, రావచ్చు, తప్పేం లేదు అందులో.
రావచ్చు. హ్మ్. ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ దారిద్ర స్థానము మూడో స్థానంలో ఉంటుంది కాబట్టి భగినీ హస్త భోజనం చేసినప్పుడు లాంజివిటీ కూడా మూడో స్థానంలో ఉంటుంది.
హ్మ్.
అంటే అప అపమృత్యు సంబంధించినటువంటివి, ఆయుష్ సంబంధించినవి ఎనిమిది మూడు స్థానాల్లో చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడైతే చేస్తారో యమ బాధలు పోవడము అండ్ దారిద్ర్యం పోవడం జరుగుతుంది అని చెప్పి చెప్తారు.
అవును. ఈరోజు యముణ్ణి, చిత్రగుప్తుడిని గూడా ఆరాధించాల్సిన అవసరం ఉందంటారా?
యముణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. చిత్రగుప్తుని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటుంటారు, కానీ యముడే మెయిన్ ప్రధానంగా చెప్తూ ఉంటారు.
కానీ హ్మ్. హ్మ్. యముడు అంటే ఏ రకంగా ఆరాధించాలంటారు?
అంటే యమ యముడు యముని ఇప్పుడు దక్షిణం వైపు దీపం వెలిగిస్తారమ్మా సర్వసాధారణంగా.
హ్మ్.
కొన్ని ప్రాంత ఆచారాలు చెప్తాను నేను మీకు.
హ్మ్.
దక్షిణం వైపు దీపం వెలిగించి ఓం యమాయ నమః అని చెప్పని అక్షింతలు వేసి పూజ చేస్తారు.
అంతే.
అంతే, అది చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఎలా అయితే షోడశోపచారాలు దీపం చూపించడం,
హ్మ్.
గంధం గంధం లేనట్లయితే మనకి ధూపము, పంచోపచారాల షోడశోపచారాలు మీకు ఏదైనా ఒకటే.
అవును. ధూపం. హ్మ్.
మీరు ఏ దేవతను ఆరాధించాలన్నా ఇదే ప్రక్రియ, కాకపోతే నామం మారుతుంది అంతే అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకి దక్షిణ భాగం పాడైంది అనుకోండి ఎవరికైనా ఇంటి వాస్తులో, వాళ్ళకి యమబాధలు ఎక్కువ అవుతాయి, కెరియర్ పరంగా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
యముడు మీకు కనుక అనుగ్రహిస్తే మీ కెరియర్ గ్రోత్ ఉంటుంది, తెలుసో తెలీదో మీకు.
హుహుహు.
యముడు కానీ కుజుడు కానీ శని భగవానుడు కానీ వీళ్ళ అనుగ్రహం ఉంటేనే, దశమాధిపతి అనుగ్రహం ఉంటేనే మీకు కెరియర్ గ్రోత్.
హ్మ్.
యమానుగ్రహం లేకపోయినా, కుజుడు అనుగ్రహం లేకపోయినా, శని అనుగ్రహం లేకపోయినా, దశమాధిపతి మీ జన్మజాతకంలో ఎవరైతే అయ్యారో వాళ్ళ అనుగ్రహం లేకపోయినా వాళ్ళకి సరైన కెరియర్ ఉండదు.
ఆహా!
మనం భయపడేది వేటికి వీటికే భయపడతాం.
వీళ్ళ అవును.
అమ్మో శని అంటాం, అమ్మో యముడు అంటాం, అమ్మో కుజ కుజ దోషం అండి అంటాం.
హ్మ్.
కానీ వీళ్ళే అసలు ఇచ్చేది.
ఆహాహా! <chuckles> ఓకే.
ఎందుకంటే న్యాచురల్గా మీ కుజుడు న్యాచురల్ టెన్త్ హౌస్ మకర రాశిలో ఉచ్చ పొందుతాడమ్మా, ఎగ్జాల్టెడ్ హౌస్లో ఉంటాడు ఆయన, ఎగ్జాల్ట్ అవుతాడు మీకు.
హ్మ్. హ్మ్.
అందుకే దక్షిణ దిశ ఏమైనా బాత్రూమ్స్ కట్టారు వాళ్ళకి అందుకే కెరియర్ విషయంలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వారికి.
హ్మ్.
అది శ్రీమాత్రే నమః.
హుహు. ధన్యవాదాలండి.